Audio Jungle.
Sangareddy జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహీర్ మండల్ కవేలి గ్రామంలో గల కెనరా బ్యాంక్లోని నెట్వర్క్ రావడం లేదని బ్యాంకు ముందు సూచిక పెట్టడంతో అకౌంట్దారులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్పందించిన రైతు హక్కుల సాధన సమితి సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చిట్టెంపల్లి బాలరాజు కెనరా బ్యాంక్ యాజమాన్యం పనితీరును ప్రశ్నిస్తూ కవేలి కెనరా బ్యాంక్ మేనేజర్ తేజస్ రావు అందుబాటులో ఉండకుండా తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, వారి యొక్క బ్యాంక్ యొక్క గేటు ముందు పనిచేయడం లేదు, సిస్టమ్ పనిచేయడం లేదని బోర్డు పెట్టడం సరికాదన్నారు. మేనేజర్ సన్న చిన్నకారి రైతు చిన్నచూపు చూస్తూ వారికి ఎలాంటి లోను ఇవ్వడం లేదు. కేంద్రం ప్రవేశపెట్టిన సన్న చిన్నకారి బిజినెస్ చేసుకోవడం ముద్ర లోన్ ఇవ్వడం లేదన్నారు. అక్కడున్న బ్యాంక్ సిబ్బందిని నిలదీశారు. ఎవరైనా బడా లీడర్ పేరు చెబితేనే లోన్ ఇస్తారని ప్రశ్నించారు. ఇకనైనా పై అధికారులు స్పందించి కెనరా బ్యాంక్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి అని ఆయన అన్నారు.
ఇప్పటిదాకా ఏడాడ బ్యాంకులు ఉన్నాయి, అన్ని బ్యాంకులలో అయిపోయింది. అంటే ఇప్పుడు మీకు కొత్తగా కావాలన్నా?
లోన్ తీసుకుంటే ఇన్సూరెన్స్ ఉంటుందా?
ఆ? అవు మరి సంవత్సరం అన్ని బ్యాంకుల అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈ మీద ఉన్నా ఈ మీద ఉన్నా ఎవరిది ఉన్నా కానీ అకౌంట్ ఉన్న వాళ్ళకు 22 రూపాయలు అందులో 500 ఉంటే సంవత్సరానికి 22 రూపాయలు కట్ అవుతాయి.
ఎక్కడ
అప్పుడు ఈమె కాలు ఇరిగే చెయ్యి ఇరిగే చనిపోయి
అది 20 రూపాయలు పిఎంఎస్పీ.
అది ఉన్నదా
పిఎంఎస్పీ వాళ్ళు ఇస్తే చేస్తాము.
చేసుడు కాదు. ఇప్పుడు మీరు కలెక్షన్ అప్పుడే ఈ మీద అకౌంట్ ఉన్నప్పుడు ఈమెకు చేసేయాలి.
అది వాళ్ళు సైన్ పెట్టిస్తేనే మేము అడుగుతాము.
స్టేట్మెంట్ ఎందుకు సార్?
సైన్ పెట్టియాలి.
మీరు చెప్పాలి, చెప్పాలి.
చెప్తాం మేము.
ఇప్పుడు నేను చెప్తేనే చెప్తా అంటున్నారు కానీ మీరు చెప్పరు అన్నమాట.
ఎప్పుడన్నారు? మీరు చెప్తే చెప్తా అని, మీరు చెప్తే చెప్తా అని ఎప్పుడన్నారు?
అరే ఇప్పుడు నేను అడిగితే మీరు చెప్తేనే చేస్తా అంటున్నారు కదా.
22 రూపాయలు కాదు. అవును, మరి కస్టమర్ చెప్తాము.
అది ఎప్పుడు చెప్పిండ్రా అమ్మ మీకు?
పిఎంఎస్పీ పిఎంజేజేబీ మేడంకి చెక్
మీకు చెప్పిండ్రా సార్? మీకు చెప్పిండ్రా అమ్మ? చెప్పిండ్రా అమ్మ మీకు పింఛంది? వీళ్ళు అకౌంట్లు పట్టుకొని వస్తారు. మీరు అకౌంట్ ఉన్నప్పుడు వీళ్ళు 22 రూపాయలు 20 రూపాయలు కట్ అయితే సంవత్సరానికి కాలు చెయ్యి ఇరిగే చనిపోతే 2 లక్షల రూపాయలు వస్తాయి.
హలో,
బయట అప్పు చేసేది మీకెందుకమ్మా?
చెప్పు.
మేనేజర్లకు అందరికీ రేవంత్ రెడ్డి చేసిండు మొన్న అప్లికేషన్ పెట్టిండు. మీరు వినాలా సార్ అన్నా?
చెప్పన్నా.
2000.
అరే మళ్ళా అదే మాట అంటున్నా.
71.
చేస్తున్నాం అందరికని చెప్పు, వాళ్ళు అడిగితే చేస్తామని మాట్లాడక మీరు.
హలో.
ఆ? ఆన్లైన్ బంద్ ఉన్నదని చెప్పి ఆడ బోర్డు పెట్టిండ్రు. ఇప్పుడు బోర్డు మేడం తీసేసి ఏం తినది
సర్వర్ లేదు సార్.
చెయ్యండి సార్, సర్వే లేదని ఇప్పుడు తీసేస్తున్నది బోర్డు సర్వే ఉన్నదని మేడం.
రాలేడు రాలేడు. రారు రారు.
లేదు సర్వర్.
ఆ?
కాదు, జహీరాబాద్ కూడా రాలేదు.
వస్తే అప్పుడే వస్తుంది.
వారం రోజుల నుంచి కూడా అట్లే ఉంది కదా సార్ బోర్డు.
ఎన్ని రోజులు సంధి లేదు,
ఇక్కడే కాదు.
వారం రోజుల నుంచి అట్లనే ఉంది బోర్డు. మళ్ళా నెట్వర్క్ పని చేస్తలేదని
వారం రోజులు సంధి బోర్డు ఉంటే ఇప్పుడు తీసేసింది మేడం. పాపం ఆమెకు మళ్ళా తీసేయి మేడం అంటే ఇప్పుడు తీసేసి కరెక్ట్ చూడండి సార్ చెప్తున్నాను నేను. మళ్ళా వచ్చినప్పుడు గిట్ట ఇలా తాతున్న వాళ్ళకి డబ్బులు లేవు అవి లేవు అంటే మీరు గిన తప్పు ఉంటుంది.
సార్ ఇది
500 ఇంట్లో ఉంచాలి ఎప్పటికీ.
ముద్రలోని కూడా ఇమ్మంటే ఇస్తలేరు సార్. అది ముద్రలోని ఇమ్మంటే ఇస్తలేరు.
సార్ ఇప్పుడు ముద్ర లోన్ ఉన్నది 50,000 ఉన్నది. దాని మీరు జర చూసి అంటే మీరు ఒక ఎమ్మెల్యే లీడర్ చెప్తేనే ఇస్తారు, లేకుంటే లేదా ఏం సార్? అట్లనే చెప్.